పాక్ పై కొనసాగుతున్న భారత్ ప్రతీకార దాడులు. నాలుగు వైమానిక స్థావరాలు, డ్రోన్ లాంచ్ ప్యాడ్స్ ధ్వంసం చేసిన ఆర్మీ. పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం. అనాథ పిల్లలకు తన వేతనాన్ని కేటాయిస్తున్నట్లు ప్రకటించిన janasena అధినేత. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత. సైన్యం కోసం సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం.
హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో వైద్యురాలిగా సేవలందిస్తున్న మహిళ డ్రగ్స్ కు బానిసగా మారడం కలకలం రేపుతోంది. షేక్పేటలోని డాక్టర్ చిగురుపాటి నమ్రత సిటీలోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తున్నారు. డ్రగ్స్ కు బానిసైన నమ్రత కొన్నేళ్లుగా వాటిని వినియోగిస్తున్నారు. ముంబైకి చెందిన డ్రగ్ డీలర్ వాన్స్ టక్కర్ ను వాట్సాప్ లో సంప్రదించి ఐదు లక్షల విలువైన కొకైన్ కు ఆర్డర్ చేసింది. డెబ్బై లక్షల విలువైన మాదక ద్రవ్యాలను సదరు వైద్యురాలు తీసుకుంటున్నట్లు పోలీసులు గుర్తించారు.
నిన్న నిన్న తేదీన ఒక నమ్రత అని చెప్పి ఒక మెడికల్ ప్రాక్టీషనర్ లేడీ తనకు తెలిసినటువంటి వంశ్ అనే ఒక వ్యక్తి ముంబైలో కొంత డ్రగ్ ఆర్డర్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి సప్లై ఇవ్వడం కోసం ఒక బాలకృష్ణ అనే ఒక వ్యక్తి వచ్చి రాయదుర్గం ఏరియాలో ఆ లేడీకి హ్యాండ్ ఓవర్ చేస్తుంటే పోలీస్ వాళ్ళు ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకుని వాళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక ten thousand rupees cash, fifty three grams cocaine, రెండు సెల్ ఫోన్లు రికవర్ చేసేసి వాళ్ళిద్దరి మీద కూడా కేసు చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ నడుస్తున్నదండి.
జమ్మూ కాశ్మీర్లో శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లి తాండాకు చెందిన జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందిన సంగతి తెలిసిందే. మురళీ మృతిపై ycp అధినేత జగన్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన కుటుంబాన్ని పరామర్శించేందుకు ఈ నెల పదమూడున జగన్ కల్లి తాండాకు వెళ్లనున్నారు. ఇప్పటికే మురళీ కుటుంబ సభ్యులను జగన్ ఫోన్ ద్వారా పరామర్శించి ధైర్యం చెప్పారు. పాక్ బలగాలను అడ్డుకునే ప్రయత్నంలో ఆయన వీరమరణం పొందారు. మురళీ మృతి పట్ల అన్ని పార్టీల నేతలు ఆవేదన వ్యక్తం చేశారు.
చేతి చెప్తా నమ్మించేది. సార్ ఏం సార్ నాకు సార్ నా కాలు చేతులు అట్లా అట్లా ఏం అవును సార్, అవును సార్, ఓకే సార్.
పిఠాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక కీలక నిర్ణయాన్ని ప్రకటించారు. తన ఎమ్మెల్యే వేతనాన్ని నియోజకవర్గంలోని అనాథ పిల్లల సహాయార్థం అందజేయనున్నట్లు ఆయన వెల్లడించారు. పిఠాపురం నియోజకవర్గం ప్రజలు ఎంతో నమ్మకంతో తనను శాసనసభ్యుడిగా గెలిపించారని, వారి ఆకాంక్షలకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడటం, సమస్యలను పరిష్కరించడం తన బాధ్యత అని పవన్ పేర్కొన్నారు.
ఆర్ఫన్స్ ఉన్నారు.
యంత్రాంగం వైపు నుంచి sir, I wish I really thank you for doing this from bottom of my heart.
Pithapuram నుంచి ప్రత్యేకించి వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పిఠాపురం నుంచి మీరందరూ నన్ను ఎంతో నమ్మకంతో గెలిపించారు. మన పిఠాపురం కావాల్సిన అభివృద్ధి పనులతో పాటు ప్రతి చిన్న సమస్య ఏదున్నా కానీ మన ఇక్కడ దగ్గర పర్యవేక్షిస్తూ మన డిప్యూటీ సీఎం ఆఫీస్ దగ్గర నుంచి కానీ అక్కడ స్థానికంగా మన ఆఫీస్ దగ్గర నుంచి అన్ని పనులు చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. దాదాపు నలభై రెండు మంది ఆర్ఫన్స్ ఉన్నారు. తల్లిదండ్రులు లేని వాళ్ళు, లేదంటే కూర్చోబెట్టి దాంట్లో సగం మంది కనీసం ఎవరు బాధ్యత తీసుకోవడానికి ఎవరు లేరు. దీనికి మనం ఏదైనా చేయాలని షణ్మోహన్ గారు అలాగే కృష్ణతేజ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. నా రోజు నేను అనుకున్నది ఏంటంటే, ముందు నేను ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నాక, బాధ్యతలు తీసుకున్నాక జీతాలు ఇవన్నీ తీసుకోకూడదని నిర్ణయించుకుంటే అసలు భారం అవ్వకూడదని. కానీ పరిస్థితి ఏమొచ్చిందంటే చాలా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది అవుతుంది. అందువల్ల అంటే ప్రత్యేకించి నేను తీసుకొని అది ఎవరికి ఖర్చు పెట్టాలి అని అనుకుంటే, నాకు చదువుకుంటున్న మీకు, తల్లిదండ్రులు కుటుంబం ఇవన్నీ దూరమైన మీకు, అది మీ భవిష్యత్తుకి ఏదైనా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనేది నాకు అనిపించింది. దానికి తగ్గట్టుగా అడుగేసాం. సో ప్రతి నాకు వచ్చే జీతంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా మీ భవిష్యత్తుకి ప్రతి ఈ పదవి ఉన్నంతకాలం, ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీరు సంపూర్ణంగా చదువుకునేవారు నెలకి ఐదు వేల రూపాయల చొప్పున మీకు అందజేయటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మీకు ఎంత సహాయపడుతుంది అనేది మీరే చెప్పాలి నాకు. మన ఉన్నతాధికారులు అందరూ ఆలోచించారు. దీంట్లో ఎక్కడా కూడా ఒక కులం కానీ అని పెట్టలేదు, దాంట్లో అన్ని కులాలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకరికి నేను ఒక కులానికి నేను మాట్లాడాలి, ఆ మనస్తత్వం కూడా లేదు నాకు. సో మనస్ఫూర్తి ఇంకోసారి మీ దృష్టికి తీసుకొస్తూ ప్రత్యేకించి మీ అందరికీ, అంటే ఇది పని చేసి సంపాదిస్తున్న డబ్బు, ఒక ప్రభుత్వం తరపున పని చేస్తూ దాని నుంచి వచ్చిన జీతం చాలా బాధ్యతగా.
నాకు మీరిచ్చిన అధికారాన్ని తిరిగి దాని ద్వారా తద్వారా వచ్చిన డబ్బుని తిరిగి ఏ పిఠాపురం అయితే నన్ను గెలిపించడానికి కారకమైందో అదే పిఠాపురం భవిష్యత్తుకి, మీరందరూ పిఠాపురం భవిష్యత్తు, ఇక్కడ ఉన్న పిల్లలందరూ, సో మీ భవిష్యత్తు కోసం నేను దీన్ని తిరిగి జీతాన్ని ఇచ్చేస్తున్నాను.
భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పాకిస్తాన్ సైన్యం శుక్రవారం రాత్రి భారత భూభాగంలోని పలు ప్రాంతాలపై డ్రోన్లు, శతఘ్నులతో దాడులకు పాల్పడగా భారత బలగాలు ధీటుగా స్పందించాయి. పాకిస్తాన్లోని నాలుగు కీలకమైన వైమానిక స్థావరాలతో పాటు డ్రోన్ లాంచ్ ప్యాడ్స్ పై భారత ప్రతిదాడులు నిర్వహించినట్లు తెలుస్తోంది. ఈ దాడుల ఘటనను పాకిస్తాన్ సైనిక ఉన్నతాధికారి ఒకరు ధృవీకరించారు. పాక్ ప్రయోగించిన డ్రోన్లను భారత సైన్యం సమర్థవంతంగా కూల్చివేసింది. భారత పాకిస్తాన్ సరిహద్దుల వెంబడి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయాన్ని ప్రతిపాదించారు. దేశ రక్షణలో నిమగ్నమైన భారత సైన్యానికి సంఘీభావం తెలిపే దిశగా పాకిస్తాన్ దుందుడుకు చర్యలను ధైర్యంగా ఎదుర్కొంటున్న భారత సైనిక దళాలకు అండగా నిలవాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో రాష్ట్రంలోని శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు తమ ఒక నెల వేతనాన్ని జాతీయ రక్షణ నిధి, నేషనల్ డిఫెన్స్ ఫండ్ కి విరాళంగా అందించాలని ఆయన సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పట్ల వృద్ధులు, వికలాంగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బస్సులో ప్రయాణించాలంటే నరకంగా కనిపిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దూర ప్రయాణాలకు ప్రైవేట్ వాహనాల్లో వెళ్తే ఖర్చు ఎక్కువ అవుతుందని, ఆర్టీసీ బస్సుల్లో అయితే డబ్బులు మిగలడంతో పాటు సురక్షితంగా ఉంటుందనే భావనే ఉండేది. కానీ నేడు అందుకు భిన్నంగా పరిస్థితి మారింది. టికెట్ తీసుకుని నిలబడి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది.
మీరు చెప్పాలి, మరి నేను అన్నా అనుకో మళ్ళీ బదనాం చేస్తాను. ఫ్రీ టికెట్ చాలా సంతోషంగా ఉందా లేదా మరి? నుంచి మునుగోడుకి ఎంత టికెట్?
ముప్పై రూపాయలు మునుగోడు, నల్గొండకు నలభై రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని?
ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
ఏం పని లేదు మాకు. నల్గొండ పోతే పిల్లగానికి దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని?
అంతకుముందు ఫ్రీ పెట్టక ముందు సీట్లు దొరికేదా?
ఫ్రీ బస్ ఎందుకు అట్లా ఫ్రీ బస్ బాగుంటది బాగుంటది అని అంటున్నారు?
తీసేస్తేనే బెస్ట్. లేదు మేడం, ఫ్రీ అనేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు.
ఒక నిమిషం చెప్పమని చెప్పు. ఫ్రీ బస్ అయినా
ఫ్రీ బస్ అయినా ఫినైల్ తాగినట్టు దేశాలు పట్టుకొని కూడా వస్తున్నారండి. మరి ఇంత ఘోరమ్మా, అంత కూడా ఉండకూడదు.
అక్కడ ఇక్కడ మన మేడారం పంపించేసిర్రు, ఇక్కడ సిటీలో పబ్లిక్ అంత ఇబ్బంది అవుతుంది
ఇక్కడ కూడా చూస్తుంటేనే.
నూకుతురు మగ పిల్లలు అయితే అసలు ఎంకడ నుంచి గిట్టే కానీ అసలు మనుషులు డ్యూటీలు చేసుకున్న వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసు.
మంచిగుందా ఫ్రీ బస్?
ఒకప్పుడు ఆడోళ్ళు ఉంటే బస్సు ఆపేటోడు, ఇప్పుడు ఆడోళ్ళు ఉన్న కాడ బస్సులు ఆపుతలేడు.
అర్హులైన జర్నలిస్టులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. వృత్తి నిర్వహణలో చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు పెన్షన్తో పాటు అనారోగ్యం పాలై ప్రమాదాలకు గురై వృత్తి నిర్వహించలేని స్థితిలో రిపీట్ వృత్తి నిర్వహించలేని స్థితిలో ఉన్న జర్నలిస్టులకు నాంపల్లిలోని ప్రెస్ అకాడమీ కార్యాలయంలో చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ప్రెస్ అకాడమీ భవనాన్ని చిన్న చిన్న మరమ్మతులు పూర్తి చేసి నెలాఖరులోగా ప్రారంభిస్తామని పేర్కొన్నారు.
గ్రామాల్లో చాలా మంది నా పార్టీ వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చాలా ప్రలోభాలు పెడతారు. డబ్బు మనిషిని కొనదు, ప్రతి మనిషికి డబ్బు అవసరం, కానీ డబ్బుతోనే అన్ని చేయలేం, డబ్బుతోనే అన్ని చేయలేం. ఎక్కడా చిన్న చిన్న అవకతవకలు కూడా జరగకుండా మీకు తెలిసి ఆనెస్ట్ గా ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా ఇక్కడ మనం ఈ పార్టీ ఆ పార్టీ అన్నది కాదు, కట్టేటప్పుడు ఇచ్చేటప్పుడు పూరెస్ట్ ఆఫ్ the పూరిజం మనం డ్రా చేసిన లైన్. మనం ప్రతి నియోజకవర్గానికి పీస్ మేల్ గా ఈ మూడు వేల ఐదు వందల చొప్పున ఏవైతే హౌజెస్ ఇస్తున్నామో ఆర్డర్స్ ఇవ్వటం శ్రీకారం చుడుతున్నాం. మండే గానీ ట్యూస్డే వెన్స్డే ఈ కపుల్ ఆఫ్ డేస్ లో బిఫోర్ టెన్త్ ఆల్మోస్ట్ రాష్ట్రంలో ఈ నాలుగున్నర లక్షల హౌజెస్ ఏవైతే ఫస్ట్ స్పెల్ అనుకుంటున్నామో నాకు తెలిసి త్రీ అండ్ ప్రతి నియోజకవర్గానికి వంద కోట్లు పైగా ఖర్చు అవుతుంది ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టడానికి. అయినా అయినా విద్య పట్ల, వైద్యం పట్ల ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఏసీ ఆల్ కమ్యూనిటీకి సంబంధించిన రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, హాస్టల్స్ కానీ ఒకే పేజీలో, అంటే ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండే విధంగా ఈ ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా కట్టించబోతుంది. ఈ ప్రభుత్వం ఇంత చిత్తశుద్ధితో ఉంటే, ఈ ప్రభుత్వం ఇంత నిజాయితీగా పనిచేస్తుంటే, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన ఈ ధ్వంసాన్ని అంతటినీ సరిదిద్దుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని ఎక్కడా తగ్గకుండా రెండు కళ్ళలా నడుపుకుంటా పోతుంటే, ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు పూర్తయితే అప్పుడే మా మీద నిందలు, అపనిందలు, అనేక రకమైన హేళనలు, అనేక రకమైన భాష. అంటే ఈ ప్రభుత్వం యొక్క పనితీరుని గ్ర ఏది జీర్ణించుకోలేక ఈ ప్రభుత్వం మీద ఏ రకంగా అవాక్కులు చవాకులు ఆనాటి మంత్రులు కానీ ఆనాటి ముఖ్యమంత్రి గారు వస్తారు ఎప్పుడో ఒక్కసారి అట్లా.